మొదట మంచి గుమ్మడికాయని తీసుకుని దానిపైన బూడిదంతా పోయేలాగా శుభ్రంగా గీరుకోవడము, తడి క్లాత్తో తుడుచుకోవడము చేసి పెట్టుకోవాలి. నేనైతే చాకుతో గీరేశాను. ఆ తర్వాత దాన్ని పగలగొట్టేసి సన్న ముక్కలుగా, పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేస్తే బాగుంటుంది. ప్రతి ముక్కకి పై చెక్కు కూడా వచ్చేలాగా ఇదిగో ఇలాగ కట్ చేసుకుని ఆ తర్వాత ఒక పల్చటి క్లాత్లో ఇలా పెట్టి కప్పేసి దాని మీద బరువు పెట్టాలి. ఎందుకంటే దానిలో నీరంతా కిందికి దిగిపోవాలి. దిగిపోయిన తర్వాత రాత్రి ఇది మనం తయారు రేపు పెడతామనగా ఈరోజు సాయంత్రానికి కట్ చేసి ఇలా పెట్టుకుంటే రాత్రి నీరంతా దిగిపోతుంది. అప్పుడు పొద్దున ఇలా అంటే రాత్రి మినపప్పు నానబెట్టుకోవాలి. నేను పొట్టు మినపప్పే నానబెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఇది నేను వేస్తున్నాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేస్తారు సాధారణంగా. నేను ఇవి మూడు వేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా సరదాగా బాగుంటుందని. ఇవన్నీ గ్రైండ్ చేసి మినపప్పు కూడా వడలకు రుబ్బుకున్నట్టుగా రుబ్బుకొని ఆ ముక్కలకి మనం వడియం పెట్టడానికి వీలుగా అంటుకోవడానికి మాత్రమే. మరి ఎక్కువగా మినపప్పు వేయకూడదు, వేస్తే వడియాలు గట్టిగా అయిపోతాయి. అంతేకాకుండా మినప వాసన వస్తూ బాగుండవు. ముక్కలు ఎక్కువగా ఉంటేనే కరకరలాడుతూ బాగుంటుంది. ఆ మినప్పిండి రుబ్బిన తర్వాత ఇవి కూడా రుబ్బి అన్నీ కలుపుకొని ముక్కలకి మామూలుగా మనం పెట్టేయడమే చేత్తో, చాలా బాగుంటాయి. ఇలా రుబ్బుకున్న మినప్పిండిలో, గట్టిగా రుబ్బుకున్న మినప్పిండిలో ఇందాక మనం రుబ్బుకున్న అల్లం, పచ్చిమిర్చి ఆ ముద్దతో పాటు కొద్దిగా జీలకర్ర, ఉప్పు కూడా వేసేసి ముక్కల్ని కలపడమే. కలిపేసి చేత్తో వడియాలు పెట్టేయడం. కొన్ని కొన్ని మినప్పప్పు ఇలా అట్టు పెట్టి కలుపుతాను, క్రంచీగా ఉంటుంది. ముద్దగారెలకు కూడా నేను అలాగే ఉంచుతాను. ఇప్పుడు వడియాలకు కూడా అలాగే కొన్ని వేస్తున్నా. ఇవి కూడా డ్రై అయిపోయి వేయించినప్పుడు చాలా బాగుంటాయి. నీరు పిండేస్తున్నా, బరువు పెట్టినా అది సరిపోలేదు, పోలేదు, అందుకని పిండేస్తున్నా. రెండు గుమ్మడికాయలు పెడితే ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అనుకోండి. మా ఓనర్స్ వాళ్ళ పొలంలో వచ్చాయి, పెట్టాము. కానీ చివరికి ఇన్నే ఉన్నాయి. అంత కష్టపడి ముక్కలు కట్ చేసి చేస్తే అవి ఎండేసరికి మేము ఇలా అన్నంలో పొడిలో, అన్నంలో పొడి అంటే మేము అలా అంటాము, 4 రకాల పప్పులతో చేసేది. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, ఇలా పెసరపప్పు, అంటే రేషియో తేడా ఉంటుంది. అవి 4 వేయించి చేసేది. అది మరోసారి చెప్పుకుందాం. దానిలో నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని ఈ గుమ్మడికాయ వడియాలు వేయించుకొని అందులో నంచుకొని తింటాం. ఇప్పుడు బయట కందిపొడి అని దొరుకుతుంది, అది ఇదే టేస్ట్ ఉంటుంది, బహుశా అదే అయి ఉండొచ్చు కూడా. మనం పెద్దగా పెట్టిన ఎండకి ఎండి చిన్నగా అయిపోయిన వడియం నూనెలో వేగేటప్పుడు విచ్చుకుని మళ్ళీ అదే సైజుకి వస్తుంది. ఇలా వేయించుకుని దానిలో నంచుకుని తింటాం. మీరు ట్రై చేస్తారా మరి?
సన్నగా పొడవుగా తరుక్కున్న గుమ్మడి ముక్కలు కొంచెం లాస్ట్లో క్రిస్పీగా ఉండడం కోసం మినప పప్పు కొంచెం ఉంచాను కదా, కలిపేశాను కదా, అది అన్నీ కలిపి వేగి చాలా క్రిస్పీగా బాగుంటుంది తినటానికి.
అక్కడ నుంచి వేసేసాయి.
పైన అంతే.
అయ్ సూపర్. సరిపోనున్నాయి.
పెట్టు, కొంచెం చేతులు పెట్టు.
నీకు కూడా ఇస్తుంది బుజ్జులు. మొత్తానికి ఇవ్వలేదా వస్తూ వస్తూ?
నువ్వు తిను.
అది వడియాలు అనగానే నాకు కావాలంటుంది.
వేయించినవి కాదు, వేయించుకున్నప్పుడు తిందాం.